దేవునికి మహిమ కలుగును గాక. మరి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మరి ఈ యొక్క 2024వ సంవత్సరంలో మరి 9వ నెల 2వ తేదీన ఈ రీతిగా మనం కూడుకొనుటకు లేదా మనం ఆరాధించుటకు దేవుడిచ్చిన సమయాన్ని పెట్టి ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి దైవ సంగమా, మరి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి ప్రార్థన అవసరతలను మాకు తెలియపరచండి. మరి ఈ సమయంలో కొన్ని దేవుని మాటలు మనం చూసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చూసుకుందాం. అక్కడ 11వ వచనం నుంచి మనం చదువుకున్నట్టయితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేద్దాం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. ఈ చెప్పే మాట ఎవరంటే యేసు ప్రభు వారు స్వయంగా ఆ యొక్క జనాంగముతో చెప్తున్నటువంటి మాటలు. ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, నాకు నా ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచట తన ఆస్తిని దుర్వ్యాపారముల వలన పాడు చేసెను. దేవునికి మహిమ కలుగును కాక. మరి ఈ వాక్య సారాంశం మనం బాగా ఆలోచన చేసినట్లయితే, ప్రియ దేవుని సంగమా, మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే, ప్రతి ఇంట్లో నేటి ఈ దినాల్లో కూడా ప్రతి ఇంటికి ఒక తల్లి, తండ్రి, వారికి సంతతి. ఒకప్పటి దినాల్లో అయితే 20 మంది, 30 మంది కూడా సంతానం ఉండేటటువంటి దినాలు ఉండేవి. కానీ ఈ దినాన్న అంతటి సంతతి లేదు. కానీ ఈ రోజున ఉండే సంతతి ఏంటంటే ఇద్దరు లేక ఒకటే, మూడు కూడా ఎక్కడో 1000కో 2000 ఇళ్లకో ఒకరుంటే ఉండొచ్చు తప్ప, లేకపోతే మాత్రం ఒకటి లేక రెండే. అది ఆడపిల్లైనా అబ్బాయిలైనా ఇద్దరిలో ఎవరైనప్పటికీ కూడా ఒకటి లేక ఇద్దరినే ఉంచుకుంటుండ్రు. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే ఆపరేషన్ అని చెప్పేసి ఆపరేషన్ చేయించేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఇప్పుడు ఈ సమయంలో మనం కొన్ని మాటలు మనం చదువుకున్నాం. అందులో ఉన్నటువంటి వివరణ ఏంటంటే, ఒక తండ్రికి, ఒక మనుష్యుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు.
ఇద్దరు కుమారులు. వాళ్ళిద్దరూ ఎవరు అంటే, ఒకడు తెలివి గలవాడు, ఒకడు జ్ఞానము లేనివాడు. ఒకడు తెలివి ఉన్నవాడు, ఒకడు తెలివి లేనటువంటి వాడు. వాడు ఏం చేశాడంటే, ఆ తెలివి లేనివాడు ఇంట్లోనే ఉన్నాడు అని మనం అనుకోవచ్చు. కానీ ఇంట్లో ఉన్నవాడు తెలివి గలవాడు. వాడికున్న తెలివి ఏంటంటే, ఎప్పటికైనా ఈ ఆస్తి నాదే అనుకునేటటువంటి వాడు మరి ఆ యొక్క పెద్దవాడు. ఇక రెండో వాడు విషయానికి వస్తే, వాడు ఎటువంటి వాడంటే, ఎప్పటికైనా నా వాటాన్ని తీసుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాను అనుకునేటటువంటి వాడు. అలాగనే ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు ఏమన్నాడంటే, వాడి పేరు కూడా ఏం పేరంటే రాయలేదు, కానీ వాడు ఎన్నో వాడు అనేసి కూడా రాశారు. వాడు చిన్నవాడు, అంటే ఇద్దరు కొడుకుల్లో చిన్నవాడు అంటే రెండో కొడుకు అనమాట. వాడు ఏం చేశాడంటే తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి, మనమైతే నాన్న అని పిలుస్తాం కదా, అలాగనే ఆ కుర్రాడు ఏమన్నాడంటే, తండ్రి, నాకు ఆస్తిలో వాటా ఎంతైతే వస్తుందో ఆ వాటా నాకు ఇచ్చేస్తే నేను వేరే ప్రదేశానికి వెళ్ళి, వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ నేను మంచి వ్యాపారం చేసుకొని మంచి డబ్బు సంపాదించుకొని నా మట్టుకు నేను మరి నా తర్వాత నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు వచ్చేటటువంటి బిడ్డలకు నేను సమకూర్చాలి కనుక నాకు ఆస్తిలో సగభాగం ఇచ్చేయి అని చెప్పేసి అడిగి తీసుకున్నాడు. అడిగి తీసుకున్న తర్వాత ఏం జరిగిందంటే, కొన్ని దినాలు తండ్రితో సహా ఉన్నాడు. కొన్ని దినాలు గడిచిపోయిన తర్వాత ఏం చేశాడంటే, ఆయా కొడుకు తన ఆస్తి అంతటిని కూడా సమకూర్చుకున్నాడు. సమకూర్చుకోవడం అంటే ఏదో కొద్ది గొప్ప కాదు, ఉన్నటువంటి భూములు అమ్మేసుకున్నాడు, డబ్బు తీసుకున్నాడు, లేదా తనఖా పెట్టుకున్నాడు, డబ్బు తీసుకున్నాడు, ఇల్లు అమ్ముకున్నాడు, లేదా తనఖా పెట్టుకున్నాడు, డబ్బు తీసుకున్నాడు. ఈ విధంగా మొత్తం ఆయనకు రావాల్సింది ఎంతైతే ఉందో అంతా కూడా సమకూర్చుకున్నాడు. సమకూర్చుకొని ఏం చేశాడు అంటే, తను తండ్రిని, తన తండ్రికి ఉన్నటువంటి ఆస్తిని, అన్నదమ్ముణ్ణి, ఆ ఊరిని విడిచి వేరే ఊరు వెళ్ళిపోయాడు. వేరే ఊరు వెళ్ళిపోయి అక్కడ మన రాయబడినటువంటి వాక్యాన్ని చదువుకున్నాం. వాడు వేరే ప్రాంతానికి వెళ్ళి దుర్వ్యసన వ్యాపారముల చేత డబ్బంతా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఉదాహరణగా మనలో కూడా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, తండ్రి దగ్గర నుంచి ఆస్తి పట్టుకుంటారు, వేరే ప్రాంతానికి వెళ్ళిపోతారు, అక్కడ డబ్బంతా పాడు చేస్తారు, దుర్వ్యసనాలకు బానిసలైపోయి. డబ్బంతా పాడు చేసిన తర్వాత ఏం చేస్తారంటే, చివరికి చేతికి చెప్పు వచ్చిందని చెప్పేసి తండ్రిని అడుక్కోలేక, తల్లిదండ్రి దగ్గరికి రాలేక, అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళలేక వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడికో వెళ్ళిపోయి అయితే ప్రాణాలను తీసుకోవటం, లేదంటే అడుక్కొని బిచ్చగాడిగా మారిపోవటం, లేదంటే వేరే వ్యాపారస్తుల దగ్గర పనివాడిగా చేరిపోవటం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఈ దినాల్లో. కానీ ఆ దినాల్లో కూడా ఏం చేస్తాడంటే, ఈయన చెప్పుడు మాటలు విన్నాడు. కొంతమంది చెప్తున్నటువంటి మాటలు విని ఏం చేశాడంటే, ఈ డబ్బంతా తీసుకువెళ్ళి అయ్యగారు వ్యాపారం మొదలుపెట్టారు. కొంతమంది ఉంటారు, మీకు తెలుసు, డబ్బు ఏ విధంగా ఖర్చు పెట్టించాలని ఆలోచించేటటువంటి వారు. అటువంటి వాళ్ళని నమ్ముకొని ఈ డబ్బంతా ఏం చేశాడంటే పట్టుకెళ్ళి వ్యాపారం పెట్టాడు. వ్యాపారంలో నష్టం వచ్చింది. తినటానికి కానీ, ఉండటానికి కానీ, మరి బట్టలు కొనుక్కోవటానికి కానీ ఆయన దగ్గర పైసా మిగలలేదు. అప్పుడు ఏం చేశాడంటే, ఇక్కడ ఎవరిని అడుక్కోవడానికి కూడా ప్రయోజనం లేదు, ఎవరి దగ్గర పని చేయడానికి నేను జమీందారిని, ఈరోజు ఇలాగ అయిపోయాను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళా పని కూడా ఉంటుందో ఉండదో తెలియదు. చాలామంది దగ్గరికి వెళ్ళాడు, పని ఎక్కడ కూడా దొరకలేదు. దొరక్కపోగా తిరిగి ఏం చేశాడంటే తను పందులు మేపడానికి, పందులు మేపుకునే వాడి దగ్గర, పందులకు ఓనర్గా ఉన్నటువంటి యజమాని దగ్గరికి వెళ్ళి పని అడిగాడు. పని అడిగితే పందులు మేపుకున్నోడి దగ్గర ఏం పని ఉంటుంది? పందులు కాపరిగా జాయిన్ అయ్యాడు. ఆ పందులు మేపాలి, పందుల్ని కడగాలి, పందుల్ని తోలుకెళ్ళాలి, పందుల్ని తోలుకు రావాలి, ఇలా చేస్తునేవాడు. చివరికి ఆ యజమాని కూడా అన్నం పెట్టేవాడు కాదు, డబ్బు ఇచ్చేవాడు కాదు. అలాంటి స్థితిలో ఈ అతను ఏం చేశాడంటే, ఈ చిన్నోడు, ఈ రెండో కొడుకు, ఈ చిన్న కొడుకు ఏం చేశాడంటే, పందులు మేసేటటువంటి, పందులు ముందునున్నటువంటి ఆ పొట్టుని, అంటే తవుడిని తినటం అలవాటు చేసుకున్నాడు. యజమాని చూశాడు, పనిలోంచి తీసి పారేశాడు. ఇప్పుడు ఏమయ్యాడు? అయ్యగారి పరిస్థితి ఏమైందంటే, ఎందుకు పనికిరాని కొరగాని కొయ్యలా తయారయ్యింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? మనసు మార్చుకున్నాడు. స్నానం లేదు, బట్టలు లేవు, ఏమీ లేదు, దీన స్థితిలో ఉన్నాడు, హీనమైపోయినటువంటి స్థితిలో ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే, ఈ రోజున పిచ్చి వాళ్ళు రోడ్డు మీద ఎలాగైతే తిరుగుతూ ఉంటారో, ఈ రెండో కొడుకు కూడా అదే విధంగా తిరగడం ప్రారంభించాడు. ఎందుకంటే తండ్రి దగ్గర నుంచి ఆస్తి పట్టుకెళ్ళిపోయాడు కాబట్టి, అదంతా పోయింది కాబట్టి, ఇప్పుడు ఏమీ లేదు కాబట్టి ఆ విధంగా అయిపోయాడు అయ్యా. ఇప్పుడు ఏం చేశాడంటే మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకొని, నా తండ్రి దగ్గరికి నేను వెళ్తే తన దగ్గర ఉన్నటువంటి వారి పనివారిలో పాటు నన్ను కూడా ఒక పనివాడిగా చేర్చుకుంటాడు. వెళ్తాను, పని అడుగుతాను, తండ్రిగా కాదు, ఒక పనివాడిగా వెళ్ళి పని అడుగుతాను అని మనసు మార్చుకొని తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ మరి చెప్పిన విషయాలు మనం కొద్దిగా ఆలోచించినట్లయితే, తిన్నగా ఈయన ఏం చేశాడంటే తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడంటే, వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కలవరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఎందుకు ముద్దు పెట్టుకోవాలి? ముద్దు పెట్టుకోవాల్సిన పనే వచ్చింది, తను కూడా కుమారుడే కనుక. ఆ విధంగా ముద్దు పెట్టుకొని ఏం చేశాడంటే తిన్నగా ఇంటికి తీసుకొచ్చాడు, స్నానం చేయించాడు. అందరూ అడుగుతున్నారు, వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడని. అయ్యా, చనిపోయిన నా కుమారుడు తిరిగి బ్రతికొచ్చాడయ్యా, నేను పండగ చేస్తాను. గొర్రెలు వధించాడు, దూడలు వధించాడు, పండగ చేస్తున్నాడు. ఎందుకంటే చనిపోయిన వాడు అంటే తప్పిపోయిన కొడుకుని మళ్ళీ వచ్చాడు కనుక, తండ్రిని వెతుక్కుంటూ వచ్చాడు కనుక, ఊరిని గృహాన్ని వెతుక్కుంటూ వచ్చాడు కనుక, ఇప్పుడు ఏం చేశాడంటే చనిపోయిన కుమారుడు తిరిగి బ్రతికేను అని చెప్పేసి ఆ ఊర్లో అందరికీ కూడా చెప్పి ఏం చేశాడంటే విందు చేశాడు. ఆ విందులో అందరూ వచ్చి తింటున్నారు, వెళ్తున్నారు. కానీ పెద్ద కొడుకు మాత్రం ఇంటి లోపల నుంచి బయటికి ఆ మాత్రం కూడా రాలేదు. అంత హీన స్థితిలో ఉండిపోయాడు పెద్ద కొడుకు. కానీ సమయం వచ్చింది, పెద్ద కొడుకు అడుగుతూ ఉన్నాడు. ఏమడుగుతున్నాడంటే, తండ్రి, నాకైతే నువ్వు ఆస్తి ఇవ్వలేదు, వాడికి ఆస్తి ఇచ్చావు, అంతా పట్టుకొని ఊరు వదిలి వెళ్ళిపోయాడు, వాడు పాడు చేసుకున్నాడు, తిరిగి వచ్చాడు. వాడి గురించి నువ్వు పండుగ చేయడం ఏంటి, నా గురించి ఎప్పుడైనా ఇలా చేసావా అని అడిగాడు. కానీ ఆ తండ్రి చెప్తున్నాడు, నాయనా, నువ్వు వాడు వెళ్ళిపోయినా సరే కానీ నన్ను అంటి పెట్టుకొని నా దగ్గరే ఉన్నావు కదా, ఈ ఆస్తి అంతా నీదే కదా. కానీ తప్పిపోయి వచ్చాడు అంటే మరణించిన వాడు చచ్చిపోయి తిరిగి బ్రతికి వచ్చాడు కనుక వాడి గురించి నేను ఈ పండుగ చేశాను నాయనా, అంతే తప్ప వాడేదో మన దగ్గర నుంచి ఏదో పట్టుకెళ్ళిపోతాడని మాత్రం నేను పండుగ చేయటం లేదు. దయచేసి నువ్వు వాడిని అతిశయించుకోకు, కోపపడకు, వాడిని బాధ పెట్టకు, వాడు చనిపోయాడు తిరిగి లేచాడు అని నేను నమ్ముతూ ఉన్నాను అని చెప్పేసి పెద్ద కొడుకు నచ్చ చెప్పాడు. ఇప్పుడున్న ఆస్తి ఐశ్వర్యం సమస్తము నీదే, కానీ వాడు చచ్చిపోయి తిరిగి బ్రతికొచ్చాడు. అంటే ఈ రోజున ఏం జరుగుతుందంటే లోకంలో కూడా ఎప్పుడో 2000 సంవత్సరాలకు పూర్వం తండ్రి అయిన దేవుడు సృజించినటువంటి పరలోకము నుండి, అంటే అది వేరే దేవుని రాజ్యము నుండి ఈ భూమి మీదకి యాత్రా జీవితంగా వచ్చినటువంటి, ఆ యాత్రా జీవితం కొనసాగించడానికి వచ్చినటువంటి మనము ఏం చేస్తున్నామంటే ఈ లోకానికి బానిసలు అయిపోయాం. ఈ లోకంలో ఉన్న వాటికి బానిసత్వంగా జీవిస్తూ ఉన్నాం. ఆ బానిసత్వాన్ని విడిచిపెట్టి ప్రభు యొద్దకు వచ్చినట్లయితే ప్రభు నిన్ను కూడా ఆ తప్పిపోయినటువంటి కుమారుడు మాదిరిగానే నిన్ను కూడా చేర్చుకుంటానని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన అందుకే చెప్తున్నాడు, చనిపోయిన ఈ నా కుమారుడు తిరిగి బ్రతికెను అని చెప్తున్నాడు. అంటే ఈ లోకానికి వచ్చినటువంటి మనము సజీవులుగా ఆయన పాదముల యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన మనల్ని చేరదీస్తాడు. దేవుడి మాటలు మనల్ని ఫలింపచేసి ఆశీర్వదించును గాక.